Mexico అధ్యక్షురాలికి ఒక చేదు అనుభవం ఎదురైంది. అధ్యక్షురాలు క్లాడియా షిన్బామ్ తను మొదటి మహిళా అధ్యక్షురాలు కూడా. అయితే మెక్సికో సిటీ సమీపంలోని ప్యాలెస్ దగ్గర బహిరంగంగా ఒక కార్యక్రమం నిర్వహించారు. ఆమె మహిళలతో మాట్లాడుతుండగా ఒక ఆగంతకుడు ఆమె పట్ల దురుసుగా ప్రవర్తించడం, ఆమెను లాగడం, అసభ్యకరంగా ప్రవర్తించడం అక్కడ ఉన్నటువంటి వీడియోస్లో రికార్డ్ అయ్యింది. అయితే ఒక మహిళా అధ్యక్షురాలికి రక్షణ లేకపోతే ఇంకా సాధారణ మహిళలకు రక్షణ ఎలా ఉంటుంది అని చెప్పేసి ఆమె వెంటనే ఆగంతకుడిపై ఆమె కేసు పెట్టింది. అయితే ఇన్వెస్టిగేషన్లో తేలింది ఏంటంటే అతను మద్యం మత్తులో వచ్చేసి అసభ్యకరంగా ప్రవర్తించడం జరిగిందని అదే రిపోర్ట్లో తేలింది. దేశవ్యాప్తంగా ఎన్ని సెక్షువల్ హెరాస్మెంట్ జరిగాయి, దానిపై రివ్యూ చేయాలి, ప్రొసీజర్ రివ్యూ చేయాలని ఆమె ఆదేశించడం జరిగింది. Mexico దేశంలో ముప్పై రెండు రాష్ట్రాలు ఉన్నాయి. ముప్పై రెండు రాష్ట్రాల్లో కొన్ని చోట్ల సెక్షువల్ హెరాస్మెంట్ జరిగినా కూడా దానికి క్రైమ్ లేదు. అయినా కూడా దేశవ్యాప్తంగా సెక్షువల్ హెరాస్మెంట్పై రివ్యూ ప్రొసీజర్ చేయాలని ఆమె ఆదేశించడం జరిగింది. పబ్లిక్ ప్లేసెస్లో ఇలా మహిళలకు ఇబ్బందికరంగా ఎవరైనా సతాయించడం ఇలా జరిగినప్పుడు ఆమె పోలీసులకు ఫిర్యాదు చేసిన పోలీసులు తొందరగా రెస్పాండ్ అవ్వాలని ఆమె ఆదేశించడం జరిగింది. అయితే చూడొచ్చు, మహిళ అధ్యక్షురాలైనా, పసిబిడ్డ అయినా, పండు ముసలి అయినా కూడా అలాంటి ఘటనలు మాత్రం ఆగడం లేదు. కొన్ని వేల సంవత్సరాల నుంచి మహిళలపై లైంగిక దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఎన్ని చట్టాలు వచ్చినా కూడా దానిపై అవగాహన లేక మార్పు మాత్రం అసలు కనిపించడం లేదు. దేశమైనా రాష్ట్రమైనా ఏ ప్రాంతంలో అయినా ఇలాంటివి మాత్రం అస్సలు ఆగడం లేదు. స్ట్రాంగ్గా అప్లికబుల్ అయ్యే విధంగా చేస్తేనే ఇలాంటి ఘటనలు ఆగుతాయి.